రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి విద్యా వైద్య రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తొంభై మూడు మంది సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు ముప్పై ఏడు లక్షల నలభై వేలు విలువ చేసే చెక్లను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పంపిణీ చేశారు. గతంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు మంజూరులో ఆలస్యమయ్యేదని, కాంగ్రెస్ ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వెంటనే పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ప్రతి నెల రెండుసార్లు సిఎంఆర్ సిఎంఆర్ఐ చెక్లు పంపిణీ కార్యక్రమం ఉంటూనే ఉన్నది. మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత కష్టకాలంలో కూడా పేదవాళ్లకు ఆరోగ్యానికి మరియు చదువు ఈ రెండింటి గురించి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని మనందరం చూసిందే. మరి వాళ్లకు ప్రతి నెలలో రెండుసార్లు అప్లై చేసిన వారం రోజులకే సిఎంఆర్ఐ చెక్లని రిలీజ్ చేయటం అది చాలా సంతోషంగా ఉంది. మరి పేదవాడికి వారు చేరుతున్నాయి అంటే అంతకంటే కావాల్సింది ఏం లేదు. మరి ఎక్కడ కూడా ఒక్కటి మిస్ కాకుండా కొందరు నా దగ్గరకు వస్తున్నారు, సార్ మేము రెండు సంవత్సరాల కింద మేము అడిగినాం, ఇక్కడ చేసినాం, ఇగో రిసిప్ట్ అని పట్టుకొని వస్తున్నారు.
అంటే డేట్ ఎక్స్పైర్ అయినా వాటిని మళ్ళీ రెన్యువల్ చేయొచ్చు. అలాంటి వాళ్ళు గతంలో రాని వాళ్ళు, గతంలో రెండేళ్ల కింద మూడేళ్ల కింద అప్లై చేసిన వాళ్ళు, డేట్ ఎక్స్పైర్ అయ్యి రాకుంటున్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఇది తీసుకురండి, తప్పకుండా తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. మరి భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నా, ఈ పరిస్థితులు రాకుండా ఉండాలని కోరుకుంటున్నా. కానీ వచ్చిన ఎడల ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా తక్షణం ఇంప్లిమెంట్ చేసే ఆలోచనకు పోతున్నాం. మరి ఏదేదేమైనా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ లేట్ చేయకుండా పంపిణీ కార్యక్రమాన్ని ఇచ్చేస్తున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, టోటల్ క్యాబినెట్కు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.